తిరుమలలో మీరు ఎక్కడికి పోయినా కూడా ఖచ్చితంగా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే మీకు ఖచ్చితంగా కనిపిస్తుందండి. నైంటీ నైన్ పర్సెంట్ చాలామంది తిని ఉంటారు. నేను మిక్చర్ వాడుతున్నాను కానీ వాళ్ళు మిక్చర్ అయితే ఇవ్వరండి, ఇది మాత్రం క్లియర్. ఈ బ్రేక్ఫాస్ట్ అనేది బిసిబెళబాత్ అండి. అన్ని కూరగాయలు వేసి మనకి బిసిబెళబాత్ తయారు చేసి తిరుమలలో ఎక్కడ చూసినా భక్తులకి ప్రసాదంలాగా పంచుతూ ఉంటారండి. వేడి వేడిగా ఇస్తారండి, చాలా హాట్గా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది కూడా టేస్ట్. నేను చాలాసార్లు తిన్నాను, నాకు బాగా ఇష్టం. ఇంట్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తూనే ఉంటానండి. సేమ్ టేస్ట్ కాకపోయినా బట్ ఆ లెవెల్లో అయితే ఉంటుందండి. ఒక సిక్స్టీ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇస్తాను నేను. ఎందుకంటే తిరుమలలో చేసిండే ప్రసాదాలు అన్నీ మనం కాపీ అయితే కొట్టలేం కదండి. బట్ సిక్స్టీ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి నా ఛానల్లో. ఒక్క రౌండ్ అయితే ఇది వేసేసేయండి, బాగుంది కదా.